దేవుని కాపుదల ఎంత గొప్పదో వాస్తవమే కదా. దేవుని కాపుదల ఎంతో గొప్పది. ఆ దేవుని యొక్క కాపుదల గొప్పదైనటువంటి మనం ఏం చేస్తున్నామంటే ఆ యొక్క కాపుదలకి మనము దూరం అయిపోతున్నాం. ఎంత దూరం అయిపోతున్నాం? అగాధ కాలంలోకి వెళ్ళినంత దూరం అయిపోతాం. దేనికి స్తోత్రం చేద్దానా?
హల్లెలూయా.
ఎంత దూరానికి వెళ్తున్నామంట? యోనా నినివే పట్టణానికి వెళ్ళి ప్రకటించాయంటే అతను నినివే పట్టణానికి వెళ్లకుండా తర్షీషుకి వెళ్తుంటే దేవునికి స్తోత్రం చేద్దానా? దేవుడి మాట విన్నాడా వినలేదా యోనా? చెప్పాలి. దేవునికి స్తోత్రం చేద్దానా? యోనాని దేవుని పిలుచుకున్నయ్యా, నినివే పట్టణంలోకి వెళ్ళి నువ్వు ప్రకటించేయ్యా అని చెప్తే యోనా ఏం చేశాడు తెలుసా? తర్షీషుకి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం చేద్దానా?
హల్లెలూయా.
తర్షీషుకి వెళ్తానని టికెట్ తీసుకొని కూడా సముద్ర మార్గం ప్రయాణం వెళ్తుంటే గాలి అలలు ఎన్నో సమస్యలు ఎదుర్కొని కూడా ఆ యొక్క నౌకర్లు వచ్చి ఇది ఎవరి వల్ల వచ్చిందని సీటీలు వేసుకుంటే అక్కడ యోనా ఎక్కడ దాక్కున్నాడంట? కింద నిద్రపోతున్నాడంట. దేవునికి స్తోత్రం చేద్దానా? ఎక్కడ నిద్రపోతాడు? ఆ యొక్క పడవలో ఉన్నటువంటి కింద అడుగు బాగా నిద్రపోతున్నాడంట. దేవునికి స్తోత్రం చేద్దానా?
హల్లెలూయా.
పోయి నిద్రపోతే లేచి నీ దేవుని నువ్వు వేడుకో అంటున్నాడు. దేవునికి స్తోత్రం చేద్దానా? మరి యోనాని దేవుడు ఆ ప్రాంతానికి వెళ్ళి నువ్వు ప్రకటించు అని చెబితే ఇతను ఏం వెళ్తున్నాడంట? ఆ ప్రాంతానికి వెళ్లకుండా తర్షీషుకి వెళ్తానికి ప్రయాణం పట్టాడు. దేవునికి స్తోత్రం చేద్దామంట.
ఏ ఎండబాకండి.
ఎందుకు వెళ్ళాడు చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా. మరి దేవుడి మాట వినలేదు కదా. దేవుడి మాట చెప్పింది ఒక పని ఏం చేస్తుంది ఏంటంట? వేరే పని చేస్తున్నాడు, వేరే ప్రాంతానికి వెళ్తున్నాడు. మరి ఆ యొక్క సముద్రంలో అలల తాకిడికి నేను ఆ యొక్క పడవలో ఉన్నటువంటి ఆ నౌకలంతా కూడా కిందకి తేలిక చేసినా కూడా ఆ యొక్క తుఫాన్ ఆగట్ల, ఆ యొక్క పెనుగాలు ఆపట్ల. అప్పుడు యోనా ఏమన్నా తెలుసా? ఎత్తి నన్ను ఈ యొక్క సముద్రంలో వేయండి అన్నాడు. దేనికి స్తోత్రం చేద్దానా? ఎక్కడేమన్నాడు? ఎత్తిన నీ సముద్రంలో వేస్తే ఈ యొక్క సముద్రం కూడా నిమలమైందని యోనానే చెప్పాడు. సముద్రం వేయగా చెప్పాలా? ఎక్కడున్నాడు? చేప కడుపులో ఉన్నాడు. ఎక్కడున్నాడు? అసలే సముద్రము, సముద్రం ఎత్తి కింద పడిన బట్టి బట్టి ఏ శబ్దం వినపడదు, ఊపిరాడదు. అదే అనుకుంటే మళ్ళీ చేప కడుపులో ఉన్నాడు. ఇప్పుడు దేవునికి ఎంత దూరం ఉన్నాడు యోనా? అగాధంలో, సముద్ర గర్భంలో, అది మళ్ళీ చేప గర్భంలో ఉన్నాడంట. దేవుని స్తోత్రం. ఎంత దూరం అయిపోయాడు దేవుని కృపకి?
హల్లెలూయా.
చాలా దూరం అయిపోయాడు. మరి దేవుని మాట వినకుంటే, దేవుని యొక్క మాట మనం పెడచెవిన పెడితే, ఇదిగో ఈ యోనా ఎంత దూరానికి వెళ్ళాడంటే మనుషులు కూడా కనిపించినటువంటి అగాధమైనటువంటి ఆ యొక్క సముద్ర గర్భములో, ఆ చేప గర్భములో ఉన్నటువంటి యోనా దేవుని ఎంత కృపకు దూరం అయ్యాడంటే ఈ రాత్రి వేళ ఎందుకు ప్రియమైన దేవునికి బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఎందుకు అలా అయ్యాడు అని మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ రాత్రి వేళ ఎందుకు దేవుడు మాట వినకనే, దేవుని యొక్క మాట వినకుండా పెడచెవును పెట్టి తన యొక్క మార్గాన్ని తన యొక్కను చూసుకునే యొక్క సమయంలో ఏమైందంట, ఎక్కడంట అగాధ కా అగాధములో ఉన్నటువంటి యొక్క యొక్క చేప కడుపులో నుంచి ప్రార్థన చేస్తున్నాడంట. అప్పుడు కూడా దేవుడు యొక్క కరుణామయుడు కాబట్టి అప్పుడు కూడా ప్రార్థన ఆలకించగలిగినటువంటి మన దేవుడు. దేవుని స్తోత్రం చేద్దాం. ఎటువంటి దేవుడు అంట? దేవుడు అనుకోవచ్చుగా, నా మాట వినలేదు, నా మాట వినకుండా ఇదిగో నేను చెప్పే ప్రాంతానికి వెళ్ళకుండా వేరే ప్రాంతానికి వెళ్తున్నాడు. నా సముద్రంలో వేసినప్పుడు ఆ చేప ఏమైనా చేసిందా యోనాని? దేవుని స్తోత్రం. ఏమైనా చేసిందా? మూడు రాత్రులు మూడు పగళ్ళు ఎలా గడిపాడు యోనా? జ్ఞాపకం చేసుకోండి. దేవుడి మాట వినకుంటే మన జీవితాలు కూడా అలాగే ఉంటాయి తారుమారు. అందుకని ప్రియమైన దేవునికి బిడ్డలారా.